Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట మండల పరిధిలోని మల్లాయిగూడెం, పండువారిగూడెం, దిబ్బగూడెం, రామనగూడెం తదితర గ్రామాలలో నాబార్డు వారు ప్రకృతి వ్యవసాయంపై రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ముఖ్య అతిథిగా హాజరై సదస్సును పరిశీలించారు. పద్నాలుగు రకాల జీవ రసాయనాలను ప్రదర్శించి వాటి ప్రాముఖ్యతను నాబార్డు ప్రతినిధులు రైతులకు వివరించారు. అలాగే అక్కడ నెలకొల్పబడే జవ
ప్రభుత్వం సీఎం గారి ఆలోచన మేరకు ఈరోజు రైతాంగాన్ని రైతులకు ఇచ్చేటువంటి మొదటి ప్రాధాన్యతలో భాగంగా అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా నేటి నేడు జరుగుతున్నటువంటి కాలానుగుణంగా మనం తినే ఆహార పదార్థాలని మెరుగైన రీతిలో ఉండే విధంగా తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు ప్రపంచం మళ్లించే అవకాశం జరుగుతూ ఉంది. మనం చూస్తాం, ఆ రోజుల్లో మనం మన గ్రామాలలో చక్కటి అంటే కూరగాయలు మన ఇంట్లో ఉండేవి. అంటే కాయ అనే పద కాయ అనేది ఒక కూరగాయ మన ఇళ్లలోనే ప్రతి ఏ సీజన్ వస్తే ఆ సీజన్కి మనం మన ఇంటి దగ్గర పంటలు ఉండేవి. స్ప్రే కూడా ఆ రోజులు ఉండేది.